రాజవస్త్రం వేసుకొని తిరగవలసిన పేతురు ఇప్పుడు ఏమైపోయి ఉన్నాడంట? ఎందుకు వస్త్రహీనుడైనాడు? అవిధేయత వలన. ప్రభు ఏమంటున్నాడంటే, ఇదిగో నేనే నిన్ను పోషించువాడు, నేనే నిన్ను స్వస్థపరచువాడు, నా చేతిలో ఉన్నావు నువ్వు. ఇప్పుడు ఆయన చేతిలో నుండి దాటి వెళ్ళినాడు. ఓ మాటలో చెప్పాలంటే పేతురు పేతురుతో పాటు ఉన్న వారిని యేసు ప్రభు వారికి చెప్పకుండానే తీసుకొని వెళ్ళినాడు. ఎక్కడికి? వల వేయడానికి తీసుకొని వెళ్ళి. నేను అంటాను, దేవుడు నీకు ఒక నడిపింపును, ఒక నాయకత్వాన్ని, ఒక నాయకుణ్ణి దేవుడు మీకు ఇచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఆయనకు చెప్పే నువ్వు చెయ్యాలి. చెప్పకుండా ఏది చేసినా వల ఖాళీగానే ఉంటుంది. చెప్పకుండా ఏది చేసినా ఆహారము నీ దగ్గర ఉండదు. చెప్పకుండా నువ్వు చేయడం వలన అతి ప్రాముఖ్యమైన నష్టం ఏంటంటే వస్త్రహీనుడైపోయి అవమానం పొందుతావు. ఒంటి మీద వస్త్రం లేకపోతేనే అవమానం. ఇప్పుడు వెంటనే యేసు ప్రభు అన్న మాట ఏంటో తెలుసా? ఇదిగో పేతురు, నేను చెప్పినట్టుగా చెయ్యి. ఏంటది? నీ కుడి పక్కన వలవేయి. వేసిన తర్వాత అప్పుడు కూడా నోరెత్తి ఏమి పేతురు మాట్లాడలేదు. అర్థమైపోయింది, ఈ అవిధేయత వలన నా పడవ నష్టమైపోయింది, ఈ అవిధేయత వలన నా వలలో చేపలు రాలేదు, ఈ అవిధేయత వలన నాకు అవమానం కలిగింది, ఈ అవిధేయత వలన వస్త్రహీనుడైపోయినాను. ఇప్పుడైనా సరైన మాట వినాలి. వలవేయి, కుడి వైపున వలవేయి. అది ఎప్పుడు అన్నాడో తెలుసా? పగటి వేళ. విచిత్రమైన విషయం ఏంటంటే ఆ లోతు తక్కువలో పగటి సమయంలో వల వేస్తే చేపలు పడవు. అది లోతులో పడవలసిన చేపలు, అది రాత్రి వేళ పడవలసిన చేపలు ఇప్పుడు లోతు తక్కువలోకి వచ్చిన తర్వాత పగటి వేళ ఇప్పుడు దేవుడు అంటాడు వలవై. ఒక్క మాట అయినా పేతురు మాట్లాడినాడా? మీరు మాట్లాడండి ఇప్పుడు ఒకసారి. ఇది లోతు తక్కువ, అందులో ఇది పగటి వేళ, ఇప్పుడు వేస్తే చేపలు పడవు అని ఒక మాట అన్నాడా? నేను అంటాను, మన విశ్వాసులలో మన భక్తులలో చేసే గొప్ప పొరపాటు ఏంటో తెలుసా? అయ్యగారు ఈ బిజినెస్ గురించి మీకు పెద్దగా తెలియదండి, మా మాట వినండి అంటారండి మన వాళ్ళు. అనే నష్టం తెచ్చుకుంటున్నారు. దైవజనుడు అంటే మధ్యవర్తి. దైవజనుడు అంటే దేవునికి నీకును ఒక రాయబారిగా పనిచేస్తాడు. నువ్వు ఏదైతే దేవుని సన్నిధిలో మొరపెట్టినావో, ఏడ్చినావో, కన్నీరు విడిచినావో, ఏదైతే దేవుని సన్నిధిలో పాదాలు పట్టుకొని చెప్పినావో దానికి జవాబు తన మధ్యవర్తి ద్వారా దేవుడు నీకు అందచేస్తాడు. అతనే దైవజనుడు. ఇప్పుడు యేసు ప్రభు అంటాడు వలవేయ్. ఇక ఆ అవిధేయత పక్కన పెట్టినాడు, సొంత పెత్తనాలు పక్కన పెట్టినాడు, వేసినాడు. గొప్ప చేపలు పడ్డాయి అంట ఆ వలలో. ఎలా పడ్డాయి? విధేయత వలన పడింది, విశ్వాసము వలన పడింది. ఆయన అంటున్నాడు, నేనే నేనే నిన్ను స్వస్థపరచువాడను, నిన్ను లేవనెత్తువాడను, నీ ముందర నడుచువాడను నేనే నేనే అన్న దేవునికి ఎప్పుడైతే పేతురు అప్పగించుకొని విధేయత చూపినాడో వెంటనే గొప్ప చేపల వలలోనికి వచ్చున్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక.